మాట్లాడండి మాట్లాడండి. ఏంటమ్మా
ఫోన్ ఎత్తుకుంటే సార్ రాలేదండి, ఇవాళ రండి రేపు రండి అంటున్నారు.
ఇప్పుడు ఈవిడ కుళాయి కనెక్షన్ పెట్టుకున్నారా?
తీసుకురాలేదు, అబద్ధం ఆడుకో. మా బాబు వచ్చి పెట్టాడు.
మనం మన దగ్గరికి వచ్చిన వాళ్ళని సచివాలయంలో మీరు ఆన్లైన్ చేసిన తర్వాత మీరు ఇలా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ మీరు ఇలా అప్లై చేసుకుని ఆ చలానా తీసుకుని డబ్బులు కట్టాలని వాళ్ళు గైడ్ చేయాలి. గైడ్ చేసి మళ్ళీ వాళ్ళకి చెప్పి క్లోజ్ చేయాలి, ఇష్యూని క్లోజ్ చేయాలి. మున్సిపల్ ఆఫీస్ కాడ కూడా డిలే అవడానికి లేదు. ఇప్పుడు ఎప్పుడైంది ఆన్లైన్ వెళ్ళి? 3 రోజులు అయింది ఆన్లైన్. ఆవిడ 20 రోజుల నుంచి తిరుగుతుంది కదా, 20 రోజుల నుంచి తిరుగుతున్నప్పుడు 3 రోజులు ఎందుకు అప్పుడే చేయొచ్చు ఆన్లైన్?
వస్తున్నారండి, వెళ్తున్నారు. ఫోన్ చేస్తుంటే అవ్వలేదు అంటున్నారు.
చూసుకోండి ఒకసారి, చూసుకోండి అమ్మా, అట్లా ఉండకూడదు. మన సచివాలయం దగ్గరికి ఎవరు వచ్చినా సరే ముందు ఇమ్మీడియట్లీ క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకుని మళ్ళీ ఆ ప్రాబ్లమ్ క్లోజ్ అయ్యేంత వరకు మీదే బాధ్యత. మీరు సచివాలయం కదా, సచివాలయం అంటే ఎందుకు పెట్టారు? ఇక్కడ ఈ వార్డులు ఇట్లా మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఇమ్మీడియట్లీ క్లియర్ చేయడం కోసం. ఆ పర్పస్ నెరవేరకపోతే ఉపయోగం ఉంది, సచివాలయం ఉపయోగం ఉంది. చూసుకోండి, చూసుకుని చేస్తారులేమ్మా, చూసి నోట్ చేసుకుని వీళ్ళ దగ్గర
ఇవాళ కట్టమన్నా కట్టేస్తానండి.
రెడీగా ఉన్న డబ్బులు ఏమైనా అప్పెట్టు మాకు కూడా.